అయోధ్యపతి రామ రామ జయ రామ.
నలుగురు ఎత్తుకోగా 10 మంది మొత్తుకోగా 12 పదాలు నింపుకుంటా 24 కన్నీళ్ళు నింపుకుంటా ఆగో ఆ కాటాల గడ్డకైనా కాటాల గడ్డకైనా వాళ్ళు పోతా ఉన్నారమ్మా. కాటాల గడ్డకైనా
అయ్యా వలవత ఉన్నారయ్యా కట్టాల గడ్డకైనా.
కాట్నాల గడ్డకు ఏర వచ్చే వారి కళ్ళ సిరిమంద చెక్కలు మరిగంద చెక్కలు ఆకాశానికంట అగ్ని కాట్నము తయారు చేసిండ్రాట. 3 వదర్ల కాడ దింపుడు గల్లం పాలు చేసుకొని ఏలు మీద వేడుంటే ఎగవాడి గుంజుకున్నారు, కాలు మీద వేడుంటే కలవాడి గుంజుకోని కాట్నాల గడ్డకు ఏరవచ్చి 5 సుట్టు బలం పూరి తిరిగి భార్య భర్తలను ఒకటే కాట్నం లోపల వంట పెట్టి గానాడుగా పెద్ద బిడ్డ అరుణవాది చూసిన ఆయన 3 గడియల ఒక్క తమ్ముణ్ణి ఎత్తుకొని రక్తశీల మహారాజు చేత ఎడమ చేత అగ్గి గోత్రం ఎప్పుడైతే పెడతా ఉన్నదో అది కాలేటి కాట్నంబు కాట్నంబు గాలవంటే కాలేటి కాట్నమైనా
రామ జయ రామ అయోధ్యపతి రామ రామ జయ రామ.
ఆగో కాలేటి కాట్నము గాలుతుంది, కూలేటి కాట్నం కూలుతున్నది. ఆగో తమ్ముణ్ణి తోలుకొని చెల్లెని తోలుకొని తన భర్తను తోలుకొని చుట్టాల బాంధులు అందరిని తోలుకొని గైసర్లకు వచ్చిండ్రు. ఆ ముక్కు పట్టుకొని గంగ లోపల నాయన 3 మునకలు వేస్తాండ్రు. ఇప్పటికి గాని అప్పటికి గాని చనిపోయిన వారి ఇంటి మీద భగవంతుడు రోజొక్క రౌతు వేసుకుంటూ పోతాడట.
ఎందుకు?
మరి రోజొక్క రౌతు ఎందుకొరకు వేసుకుంటూ పోతాడయ్యా అంటే చనిపోయినప్పుడు అటువంటి ఉన్న దుఃఖము ఆ తలగొర్రాయి పెట్టి వచ్చి ముక్కు పట్టుకొని గంగ లోపల మునిగినప్పుడు మోకాళ్ళ వంటి దుఃఖం తక్కువ అవుతుందట. గంగా స్నానం చేసినప్పుడు ఉన్న దుఃఖం ఆయన 3 రోజుల్లో పక్షికెట్టినాడు ఉండదు. 3 రోజుల్లో పక్షికెట్టినాడు ఉన్న దుఃఖం అటువంటి 5 రోజుల్లో చిన్న కర్మ చేసినాడు ఉండదు. 5 రోజుల చిన్న కర్మ చేసినాడు ఉన్న దుఃఖం 12 రోజుల పెద్ద కర్మ చేసినాడు ఉండదు. 12 రోజుల్లో పెద్ద కర్మ చేసినాడు ఉన్న దుఃఖం అటువంటి నెల మాసికానికి ఉండదు. నెలనాడు ఉన్న దుఃఖం అటువంటి ఏడాదికి ఉండదు. ఆగో ఏడాదికి అందరిని మలిపిస్తాడు పైనున్న భగవంతుడు. గంగా స్నానం చేసి ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతున్నారు. నాయన లోగిళ్ళ లోపలికి ఎప్పుడైతే ఎరవస్తాన్రో లోగిళ్ళ లోపల దీపం పెట్టి దీపానికి దండం పెట్టుకుంటే ఎక్కడో అక్కడ వెళ్ళిపోతాండ్రు. మరి గానాడు గా యొక్క అటువంటి అరుణవాతి చూసిన 3 రోజుల తమ్ముణ్ణి ఎత్తుకున్నది. 5 ఏళ్ళ చిన్న చెల్లె కర్ణవాతిని ఎంబడబెట్టుకొని వంట పాకము తయారు చేసుకొని రాయే నా చెల్లె అని చెల్లె కన్నం పెట్టి రారా నా తమ్ముడా, ఈ కాడికెళ్ళి నువ్వు నాకు తమ్ముని కాదు నా తమ్ముడా, నేను నీకు తల్లిని, నువ్వే నాకు కొడుకు లెక్క నిన్ను చూసుకుంటానని ఆనాడు ఆ యొక్క ఎల్ల వీరయ్యా యొక్క అటువంటి కాంచల్ల మర్రి మీద అక్కమాంకాలికి ఏ ప్రకారంగా దొరికిండో నువ్వు నాకు గట్ల దొరికినవరా నా తమ్ముడా. ఆగో నా తమ్ముడు కాదు, నా తమ్ముడు రక్తశీల మహారాజు, నువ్వే నా కొడుకు అనుకుంటున్నా అని ఆ యొక్క బంగారు తొట్టెళ్ళు కట్టింది. తొట్టెళ్ళ తమ్ముణ్ణి వండబెట్టి, నా తమ్ముణ్ణి మించిన దైవం నాకేమున్నది, నా తమ్ముని కన్నా ఎక్కువ నాకెవ్వలేరా అని తల్లి ఉడుకు పాలు తల్లి ఒయ్యబట్టరా ఉకురంగా వల్ల దారబట్టరా. ఏయ్ ఉడుకు పాలు తల్లి ఒయ్యబట్టరా ఉకురంగా వల్ల దారబట్టరా. పచ్చిపాలు తల్లి ఒయ్యబట్టరా పౌరంగా వల్ల దారబట్టరా. కానాడు చిన్నంగా వెళ్ళంగా 3 రోజులు గడుపుతూ ఉన్నాయి. 3 రోజుల్లో అటువంటి తల్లి పేరట తండ్రి పేరట పక్షికి ఏర్పాటు చేసిండ్రు. 5 రోజుల చిన్న కర్మ చేసి 12 రోజుల దాకా సుట్టి పట్టుకొని 12 రోజుల పెద్ద కర్మ చేస్తా ఉన్నారైనా. 12 రోజుల పెద్ద కర్మ చేసిండ్రు తల్లిదండ్రి పేరు మీద. ఆగో పట్టణం మీద ప్రజలందరినీ పిలుచుకొని ఆవుదానము, గోవుదానము, సువర్ణ దానం, వస్త్రదానం ఎప్పుడైతే తల్లిదండ్రి పేరు మీద చేస్తుండ్రో, అందుకే అంటారయ్య ఇప్పటి కాని ఎప్పటి కాని దానముల దానం అంటే అన్నదానం గొప్పదాట, అన్నదానాన్ని మించిన దానం ఒక్కటి లేదాట. తల్లిదండ్రి పేరు మీద అన్నదానాలు, పుణ్యదానాలు, సువర్ణదానం, వస్త్రదానం చేస్తుంది. ఆగో సిన్నంగా మెల్లంగా నాయన అటువంటి నాయన నెల రోజులు గడుస్తున్నాయి. నెల పోయి 2 నెలలు, 2 నెలలు పోయి 3 నెలల పొద్దు అయితండే. 3 నెలల పొద్దు దాకా అటువంటి తమ్ముడా తమ్ముడా అనుకుంటా తమ్ముణ్ణి ఎదబొచ్చ మీద పెట్టుకొని ఆ యొక్క తమ్ముణ్ణి కొడుకు లెక్క సాదుతుంది. 3 రోజుల నాడికి ఇస్పాల మహారాజు ఏమనుకున్నాడు, రే మరి నా అత్తమామకు ఆపదచ్చిందంటే ఈడి దాకా వచ్చినాం, వచ్చేవారికల్లా మా అత్తమామ ప్రాణం వెళ్ళిపాయి. మరి నేను ఎన్ని రోజులని అత్తగారింటికాడ ఉండాలి? నేను ఇక్కడనే ఉంటే నా రాజ్యం అంగడైతలేదా, నా దేశం అంగడైతలేదా? ఇప్పుడే ఈ వేళ నా భార్య దగ్గరికి పోయి నా భార్యను ఆ యొక్క రాజ్యం వెళ్ళిపోదాము తయారుగమ్మంట అని నా భార్య బేటి కోతనా అని ఆగో గానాడు ఇస్పాల మహారాజు ఆగో భార్య ఉన్నా మేడకు, ఏ భార్య ఉన్నా మేడకు, వారి రాజు పోతా ఉన్నాడా, వారి దొర పోతా ఉన్నాడా, వారి వాడ వాడాలెల్లనా, ఆగో వారి మేడాలెల్లనా, పలుకు పలుకు మిద్దలు, అవి బంగారి మేడలు, వారి సుట్టేడు కోటలు, ఇయ్యా సుట్టేడు కోటలు, సూర్యాలోగిల్లు రో. ప్రియ భార్య ఉన్న మేడ కోయి రామ రామ రామ, ఆగో గరాజు పోత ఉండు రామ రామ రామ, ఆగో మేడల మిద్దెల్ల నాడు రామ రామ రామ. ఆగో అమ్మవారు అరుణవతి రామ రామ రామ. ఆగో తమ్ముణ్ణి ఎత్తుకుంది రామ రామ రామ. తల్లి లాలి పాట పాడబట్టే రామ రామ రామ. లాలి పాట పాడుతుంది జో పాట పాడుతుంటే గా యొక్క శైవము లోపల తన భర్త చేసుకున్న భర్త కళ్ళతోని చూసే ఓరి ఏమని మాటలు రో మాటలు అంటున్నాడు.
అయ్యో ఏమని మాట్లాడాలో మాట్లాడాలంటున్నాడే.
ఏ అరుణవతి, అరుణవతి
ఎవరు?
ఏం చేస్తున్నవే?
అయ్యా కట్టపాడుగాను.
అయ్యో గోస,
అయ్యా
ఏమిటి నీ బాధ? నీ బాధ నా బాధ కాదా? నా బాధ నీ బాధ కాదా? నువ్వు నాకు, నేను నీకు, నా మనసంతా నువ్వే.
నీ ఒళ్ళంతా కొవ్వే.
రెండెల్లారా ఇంటికాడ తినుకుంటా వండన పడితే ఇంకెక్కడ కొవ్వు మత్తుగా పెరుగుతుంది
దాని రోగం నీ రోగం కాదా?
కాదా?
అయ్యో
ఓ పేడుపోకందానా, ఏం చేస్తానవే?
అయ్యో ఏంది?
చేసుకున్న మొగడత్తే ఏందని తాత్పరంగా పడితే
అయ్యో చేసుకున్న మొగని కాకపోతే ఉంచుకున్న మొగని అన్న నారబాడుకో
నువ్వు దీని దౌడల దగ్గర పడగాని ఏ
ఉంచుకున్నాడు నాడే.
మొండకొడుకు మలుచుకొని వండత్తలేదా?
అంటే
ఏమున్నా ఎప్పుడు ఎగిరితమే ఎగిరితమే నాకు పానం ఎత్తబడ్డది. ఎల్ల
ఏడనో
పానం ఎత్తబడితే తీసుకుపోయి డాక్టర్ దగ్గరికి పోదాంపా.
ఏ సింగారానికి
ఎందుకు
వెనక రెండు ముందర రెండు పెడతాడు.
పానం ఎత్తబడ్డప్పుడు మొగలంజ కొడుకు తెలుసుకోవాలి.
ఏంటి అమ్మగల లంజ కొడుకు
ఆడదాని కట్టిరిగిందా మన తిరిగిందా లచ్చక్క.
లచ్చకోలే.
మావ చనిపోయి మా అయ్య చనిపోయి ఇన్ని రోజులాయే. నా తమ్ముడు పిల్లి కొనోలు ఎడుతుండు.
అవు,
నేను ఏడ్చి ఏడ్చి పిరికడి బొక్కలైనాయి.
అవు
లంజ కొడుకు దున్న పోతురిగా బలిచింది కానీ ఏం ఏర్పడతలేదు.
అవు
నేను ఇప్పుడు అన్నా నేను ఏం చేస్తున్నవే పెళ్ళవా అన్నందుకు గివన్నీ చదవబడితివి.
మరి ఏం చేస్తారా లోపల? నా బాధ నాకుంది, నీకు తిన్నదారుగా నువ్వు పెడుతున్నావు.
అవు
ఇంకా చేసుకున్న మొగాన్ని రా అంటారు ఎవరన్నా.
అయ్యో గావుర ఎక్కువ గాడిద కొడుకు అనొచ్చు, ప్రేమ ఎక్కువ పెద్ద పిట్ట అనొచ్చు, లవ్ ఎక్కువ లంజ కొడుకు రా మోగని పేరు వెట్టి వెళ్తా తక్కువనట. లచ్చక్క ఎల్లక్క మల్లక్క సుగునక్క మీ మొగళ్ళు గిట్ల తిట్టుర్రి. ఏమనంటే
వాళ్ళ మొగలు గట్టి తిడితే వాళ్ళ మొగలు ఊకుంటారు, రాయ ముళ్ళు గట్ట వర్రేస్తారు.
మేము ఆడిసి పట్టుకొని అనుకుంటావా?
ఏం చేస్తావు?
ఏం చేస్తావు?
లాటి పోయావా?
ఏయ్
ఏ పోసుడు కాకిలా ఏం పోతావే?
సాయం వస్తాం సాయం వస్తాం.
నీ పోసుడు పాడుగాని పోసి పోసి అప్పుడే అంత చల్లర పెట్టావు.
ఏం పోతావే?
ఎల్లకెళ్ళొస్తుందో
నా జ్వరం పాడుగాను బాబా పిల్లి కొనుగోలు అవుతున్నా. లాగు ఎవరి గోచారటోళ్ళు లేరు.
అవు
నా చిన్నవ్వ బలగం రాకపాయే, నా పెద్దవ్వ బలగం రాకపాయే, ఆఖరికి బావ కూడా అత్తలేడు.
నీ పోతు వేయింది. దూరమే నీ పోతు.
నా పోతుకు అక్కడ ఊరుకుందా నా పెద్ద బావ.
ఏగుతుంది.
దూరమే సిగ్నల్ అందింది అప్పుడే.
ఏంది నేను రాను లోపలికి రాను అంటున్నా.
ఏం చేస్తాను ఇక రాయే జరగ ప్యాన్ కట్టుకెద్దు రాయే.
నీ కటక పాడుగాను కరెంటు లేకపోతే కటక ఏం చేస్తుంది? నా బావ చొత్తుపో.
ఏంటిదే?
కటక ఆయన దగ్గర ఉంది.
ఏమి బావది ఆట ఫెయిల్ అయిపోయింది.
ఏంది?
ఇక రాయే
అబ్బా బాంచ నేను రాను.
ఇక టీ రిమోట్ ఎడ పెట్టేవే?
ఏమంటూ బాలమ్మ గద్ద కింద ఉంది చూడుకో,
ఇగో
ఏంటి
దుర్గమ్మ గద్ద కింద.
దుర్గమ్మ గద్దె కింద పెడతారే రిమోటు?
ఆ గాన పెడతారు, త్వరలో పెడతారు, నీకు కనబడుతున్నా కళ్ళు వేనేయారా?
ఏంటి చేసుకున్న ఒకడు రారా పొర కొడతారే?
ఏరా పోరా అంటే 100 ఏళ్ళు బతారు. ఆ పేరు పెట్టి పిలిస్తే ఏ గమ్మత్ అని పేరు అత్తక్క మొగని పేరు పెట్టి ఎవరైనా పిలుస్తారా?
ఆవు
రారా పోరా రారా పోరా అని ఇలా పిలవాలి. అట్లా అయితే మొగని పాన కలుపు అంటది.
ఆవు
నాకు 200 ఆయుస్ ఉండాలి,
ఏంటిది 200?
ఎక్కువ బతకాలి నీకు ఎలా ఒకరు కానీ పిడాది వీకాలి.
ఓ 200 ఆయుష్ కావాలా నీకు?
పురాతన అన్నట.
ఓనీ దౌడల దగ్గర కూడా ఈ కంప్యూటర్ కాలం లోపల 50 ఏళ్ళు 60 ఏళ్ళు బతుకుడే బావు కట్టం ఉందో అంటే దీనికి 200 సంవత్సరాలు బతుకుదట ఇంకా.
అయ్యో దేవుడికి అట్లా ఉంచుతాడట నన్ను, నిన్ను పిడాత పడకపోవాలి నిన్ను.
దేవి ఓ నా లడ్డు బుజ్జి, అందమైన గువ్వవే నిన్ను ఎవ్వరు ఏమన్నారా?
ఆ లాంటి పూజ అనకురా.
అందమైన గువ్వవే నిన్ను ఎవరు ఏమన్నరే,
అందమైన గువ్వవే నిన్ను ఎవ్వరు ఏమన్నరే?
అందమైన గువ్వవే నిన్ను ఎవరు ఏమన్నరే,
ఇక మనసురాల గువ్వవే నీ మదిలోన మాటేమిటో?
మనుషుల గువ్వవే నీ మనుషుల మాట ఏమిటే,
ఇక ఆడుకుందామంటే ఆట బొమ్మలు తెస్తా, పాడుకుందామంటే కోటి బొమ్మలు తెస్తా.
అందమైన గువ్వవే నిన్ను ఎవరు ఏమన్నరే,
అయ్యో పాడివాడు కొట్టనా నిన్ను పగవాడే తిట్టనా?
పాలివాడు పెట్టనా నిన్ను భగవాడు తిట్టనా,
నీకు ఏమి కట్టవచ్చనా, నీకు ఏమి ఆపదచ్చనా?
ఏమి కట్టవచ్చనా మామ ఏమి ఆపదచ్చనా.
అరుణవతి
ఏంద్ర గజ్జల గుర్రం ఎక్కినట్టు ఎక్కుతూనే ఎగురు అంటే ఎగురుతున్నావు, నీకేమనిపిస్తుందిరా?
ఓ దీని దౌడలు దగ్గర వాడగారు
మలుచుకొని వండత్తలేరాడా?
అయ్యో ఆగుతలేదు.
ఓ ఇలా కోళ్ళగా ఇలా జంగరిస్తుందిరో, ఇలా
కోలే కోలే కోలే.
ఇలా పత్తి వేసింది.
ఆగనే ఆగుతలేదురో.
పచ్చిగడ్డి వేసినారు.
ఈ పోతూ గిన్ని రోజుల నుంచి గిట్లే ఎగురితే పోరగాని పుస్తా పుచ్చబుడుదురు.
అబ్బా
ఇలా పోతు లగాంచి ఎగురుతుందిరో.
పత్తి గడ్డి వేసింది.
నీ పచ్చిగడ్డి పాడుగాని మిడతలన్నీ వస్తున్నాయట, ఆయన ఎక్కడ దొరకకుండా చేస్తట్టే ఉన్నది. దేవి
అయ్యింది
500 రూపాయల లోట ఏడ పెట్టినావు?
అక్కడ అక్కడనే జీలకర్ర డబ్బాల
ఎక్కడ?
జీలకర్ర డబ్బాలు పెడతారు ఎవరన్నా?
ఆవన్లు ఆవన్లలో పెట్టిన.
ఆవాలలో పెట్టినావు.
ఇక అవన్నీ పోని కానీ పొద్దు పోతుంది,
పొద్దు పోతా ఆడ వండు కనబడతలే, కళ్ళు వేరే, కళ్ళు పెళ్ళికేనే కనబడతలే.
ఏం చేస్తున్నావే?
పెళ్ళి
ఏం చేస్తున్నా అన్నది మూత కళ్ళు అంటే ఏందిరా మూడు ఒకరికి ఇయ్యాలి ఇప్పుడు అది కళ్ళు అనబడతలే నీకు ఇయ్యాల.
ఆధార్ పెట్టుకో.
అగో
అయ్యో ఇలా ఎటు చూస్తున్నారు? ఈ చూపు మొదలు చూపు ఉంటే గానీ చేసుకుందు.
నేనేడు చూస్తున్నానే,
ఇలా మొత్తం దొంగ చూపు చూస్తుండే ఇలా వీడు.
అలా నేనేడు చూస్తున్నానే
ఇంకా ఎర్రగా మంచి తయారైతే నువ్వు ఆగపోవు. ఇంకా
ఆగనే పో.
అంటే నువ్వు మంచిగా తయారు కదా.
ఇలా ఎట్లున్నా నిన్న 3 రోజులు తానం చేయక అతను అత్తలేరా కొద్దిగానన్నా?
అయ్యా
దేవి అరుణవతి, బామ అరుణవతి, మీ యొక్క తల్లిదండ్రి ప్రాణం వెళ్ళిపోయిందంటే మనం ఇక్కడికి వచ్చి ఇక్కడికి 3 నెలల పొద్దు అయిపోతుంది.
ఏ.
ఆగో ఎన్ని రోజులైనా నీ అవ్వగారి ఇంటికాడ ఉంటే మన ఒక్క రాజ్యం అంగడంగడైపోతుంది, మన దేశం పాడుబీడైతలేదా? ఆగో ఊరన్న కాడ సర్పంచ్ ఉండాలి, పల్లెల్ల కాడ పటవారి ఉండాలి, రాజ్యం అన్న కాడ రాజు ఉండాలి, రాజు లేని రాజ్యం అంగడంగడైతుంది. ఆగో ఇప్పుడే ఈ వేళ నువ్వు బట్టల బాధలను చదువుకొని నా ఎంబడ వస్తే మన రాజ్యం మనం వెళ్ళిపోదాము, మన దేశం మనం వెళ్ళిపోదామే ఓ అరుణవతి. చలో నడువు తొందరగా తయారుగా.
అయ్యో.